జనావాసాల్లో పతంగులు ఎగరయోద్దు, డీజేల వినియోగంపైనా నిషేధం. నిర్దేశిత వేళల్లోనే స్పీకర్లు వాడాలి. ఉత్తర్వులు జారీ చేసిన కొత్వాల్ సివి ఆనంద్. సంక్రాంతి నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకు నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కీలక నిర్ణయం తీసుకున్నారు. జన సమ్మర్ద ప్రాంతాల్లో పతంగులు ఎగరవేయడాన్ని నిషేధిస్తూ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల పదమూడువ తేదీ ఉదయం ఆరు నుంచి పదిహేనవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు అమల్లో ఉంటాయి. దీంతో పాటు పిల్లలు పతంగులు ఎగరవేసే సమయంలో తల్లిదండ్రులు కొన్ని అంశాలపై దృష్టి పెట్టాలని ఆనంద్ సూచించారు. విద్యుత్ తీగలకు సమీపంలో పిట్టగోడలు లేని డాబాలపైన ఎగరవేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. తెగిన పతంగుల కోసం రోడ్లపైకి, ప్రమాదకరమైన ప్రాంతాల్లోకి పిల్లలు పరుగులు పెట్టకుండా శ్రద్ధ వహించాలని ఆయన కోరారు. భోగి మంటల నేపథ్యంలో యజమానుల అనుమతి లేకుండా చెక్క, ఇతర వస్తువులు తీసుకోవద్దని స్పష్టం చేశారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో పోలీసుల అనుమతి లేకుండా లౌడ్ స్పీకర్లు, డీజేల వినియోగాన్ని నిషేధించారు. అనుమతి ఉన్నప్పటికీ లౌడ్ స్పీకర్లు, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ తదితరాలను రాత్రి పది నుంచి ఉదయం ఆరు గంటల వరకు వినియోగించడాన్ని అనుమతి లేదని స్పష్టం చేశారు.